ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, రాష్ట్ర జాతీయ స్థాయిలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించిన ప్రియతమ నేత కింజరపు ఎర్రన్నాయుడు లేని లోటు తీర్చలేనిదని పార్వతీపురం ఎమ్మెల్యే విజయ్ చంద్ర అన్నారు. దివంగత నేత ఎర్రన్నాయుడు 12వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శ్రీకాకుళం జిల్లా అభివృద్ధిలో తనదైన ముద్ర వేసుకుని ఎంతో మంది నాయకులకు ఎర్రన్నాయుడు ఆదర్శంగా నిలిచారన్నారు. ఆయన లేని లోటు పార్టీతో పాటు రాష్ట్రానికి తీర్చలేనిదని అన్నారు. ఆయన ఆశయాలను, ఆదర్శాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న.
మన ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, ఉత్తరాంధ్రకి ప్రప్రథమంగా ఒక కేంద్ర మంత్రి స్థాయికి వెళ్ళి ఒక ధృవతారలా వెలిగి మనందరినీ వడిచిపెట్టిన మన నేత, మనసున్న గొప్ప నేత మన ఎర్రంనాయుడు గారు ఈరోజు 12వ వర్ధంతి సందర్భంగా ఆయన గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ఆయన లేని లోటు ఇప్పటికీ కూడా ఎంతోమంది నాయకులు వచ్చినా కానీ తీర్చలేనిది, పూడ్చలేనిది. ఆయన మన అభివృద్ధిలో ఉన్నారు, మన ఉత్తరాంధ్ర ఉనికిలో ఉన్నారు, మన ఉత్తరాంధ్ర సంస్కృతిని కూడా ఢిల్లీకి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి మన కింజరపు ఎర్రంనాయుడు గారు. ఆయన్ని స్మరించుకుంటూ ఉత్తరాంధ్ర ఉన్నంత వరకు, అలాగే AndhraPradesh ఉన్నంత వరకు ఆయన చేసిన సేవలు, ఆయన కీర్తి ప్రతిష్టలు ఉంటాయని ఆశిస్తూ మరొకసారి ఆయన గుర్తు చేసుకోవడం జరుగుతుంది.